Praise lord, హల్లెలూయా. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్ లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవదీవెనలు పొందండి. ఆమేన్. అన్నా చేయండి.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడ మహాగణుడానికి స్తుతులు స్తోత్రాలు. జీవాధిపతి జీవం కలిగిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవు తండ్రి, నిరంతరము తోడుగున్న దేవానికే వందనాలు స్తోత్రాలు. నీ కృపకై నీకే వందనాలు, నీ దయకై నీకే వందనాలు, నీ వాత్సల్యతకై నీకే వందనాలు, నీ కృప నీ కనికరమును బట్టి నీకే వందనాలు స్తోత్రాలు. నైనా నా తండ్రి, మా బేతెస్ద గాడ్ మినిస్ట్రీని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. ఆత్మీయ తల్లిదండ్రులు బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు. నాయనా నా తండ్రి, నీ కృప నీ కనికరము చేత నాయనా ఆయన ఆత్మీయ తల్లిదండ్రులు నాయన హైదరాబాద్ వెళ్ళి ఉండగా అయినా నీ కృప తోడుగా ఉంచావు నాయనా. నా తండ్రి, హైదరాబాద్ వెళ్ళే ప్రయాణంలో మీరు తోడుగున్నారు అయినా నా తండ్రి. నిన్నటి దినం అక్కడ ఉండి నాయన ఈ దినము నాయన తండ్రి గారిని ఆయన క్షేమంగా మా మధ్యలోకి నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. కృప తోడుగా ఉంచండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, బలము శక్తిని దయచేయండి. బలం ఇచ్చి నీ శక్తినిచ్చి నీ కృపతో నాయన జ్ఞాపకం చేసుకుని నాయన జీవం కలిగిన దేవా నీకే స్తుతులు స్తోత్రాలు. నీ కృప నీ కనికరము చేత నాయన తల్లిగారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్న దినాలన్నీ నీ కాపుదల దయచేయండి నాయన. నా తండ్రి అయినా క్షేమంగా మా మధ్యలోకి నడిపించండి దేవా, నీకే వందనాలు స్తోత్రాలు. అయినా నా తండ్రి నీ కృప నీ కనికరము తోడుగా ఉంచండి నాయన. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి, బలహీనతలన్నీ నాయన విడిపించండి నాయన. నీ బలమిచ్చి నీ శక్తినిచ్చి నీ కృపతో ఆశ కాపాడండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. బాబుని అనుషాన్ని జ్ఞాపకం చేసుకోండి, బాబుకు మంచి ఆరోగ్యం తెచ్చండి, అనుషాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి అయినా నా తండ్రి. నీ కృప నీ కనికరం చేతనైనా నా తండ్రి ఆ బిడ్డకనైనా దైవికమైన స్వస్థత దయచేయండి నాయనా. నీ కృపలో నాయన భద్రపరచండి దేవా. వారిని ప్రేమించి ఇచ్చిన ముగ్గురు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి బాల్యం నుండి భక్తిలో నాయనా నా తండ్రి పెరగటానికి సహాయం దయచేయండి. ఈ దాసుని కుటుంబం తరతరాలు నీ సేవ చేసే కుటుంబంగా ఉండటానికి కృప చూపించండి, కనికరము దయచేయండి నాయనా. నీకే వందనాలు స్తోత్రాలు. సంఘానికి ఇచ్చిన ప్రతి పరిచర్యను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు. వృద్ధుల ఆహార పథకాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. ఓల్డేజ్ హోమ్ ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. గవర్నమెంట్ హాస్పిటల్ పరిచర్యను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. నీ కృప నీ కనికరము చేతనైనా నా తండ్రి ఈ మొత్తం పరిచర్యలో అయినా సహకరిస్తున్న బిడ్డలతో నాయనా నీ కృప తోడుగా ఉంచండి నాయనా. నాయనా మంచి ఆరోగ్యము దయచేయండి, బలము శక్తిని ఇచ్చి నీ బలం ఇచ్చి నీ శక్తిని ఇచ్చి నీ కృపతో నాయనా నాయనా బిడ్డలు చేస్తున్న ప్రతి పరిచర్యలో మీరు తోడుగా ఉండండి దేవానికి వందనాలు స్తోత్రాలు. గవర్నమెంట్ హాస్పిటల్లో నాయనా నా తండ్రి ఆహారం వడ్డిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా. పరిచర్యలో అయినా నా తండ్రి తండ్రి గారితో ఏకీభించే బిడ్డలందరికీ నీ కృప తోడుగా ఉంచండి. అక్కడ నాయనా నా తండ్రి ప్రార్థన అవసరతలు కలిగి అయినా ప్రార్థించే ప్రార్థింప చేసుకునే బిడ్డలతో కూడా మీరు తోడుగా ఉండండి. మంచి ఆరోగ్యం దయచేయండి. వారి అవసరతలు అక్కర్లు నీ నామంలో తీర్చండి దేవా. నీకే వందనాలు, స్తోత్రాలు. సంఘానికి ఇచ్చిన ప్రతి పరిచర్ని నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి అయినా. నీకే వందనాలు, స్తోత్రాలు.